అడుగుతాలా వాళ్ళ ఇంట్లో చదువుతాందా? వాళ్ళు వచ్చినా అది అడుగుతాను.
కనిపిస్తుందా కనిపిస్తుందా అంటే
ఇప్పుడు ఆ ఇల్లు తర్వాత ఇల్లు అది.
ఏమైంది మీ ఇంట్లో నుంచేనా సమ్మక్క అన్ని తెచ్చి?
ఎంత ఎంత బాలిక మాసాలు వచ్చేది అట ఇంట్లోకు ముసలమ్మ ఒక పిల్ల ఈ దేవత
సమ్మక్క
పోతాను పోతాను ఏ ఇయ్యరు నాకు కనిపించింది అంటే నాకు కనిపించింది అట్లా అనేది.
పుట్ట అది.
ఇప్పుడు ఎక్కువ కనపడుతుంది.
అక్కడ చుట్ట చుట్టినట్టు ఎట్లనో కనబడతారు.
అదే.
జాతర వచ్చిందంటే అటు
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి sammakka puttinillu అటువంటి bayyakapeta గ్రామంలో ఉన్నాం అనమాట. sammakka puttinillu, అదేవిధంగా తమ సమ్మక్క జలకలాడిన బావి, అదేవిధంగా దీని యొక్క హిస్టరీ గురించి తెలుసుకోవడానికి ఇక్కడ మేము ముందుకు వచ్చినాం. ఇప్పుడు మీరు వెనక చూస్తున్నారు అదే అనమాట మరి sammakka puttinillu. ఒకసారి చూసి విజిట్ చేద్దాం మనం.
మళ్ళా స్నానాలు చేసి
కాదవ్వా, ఇప్పుడు sammakka sarakka పుట్టింది, పుట్టి పెరిగింది అసలైన ఈ ఊరు ఇదే కదా.
ఇదే bayyakapeta,
ఈ ఊరు పేరు bayyakapeta కదా. ఇదే ఇల్లా, ఇదే నివాసంలో పుట్టిందే,
ఇదే గుడి
ఇక్కడే పుట్టి పెరిగింది.
ఇక్కడనే పుట్టింది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి bayyakapeta గ్రామం, తాడ్వాయి మండలం, ములుగు జిల్లా అన్నమాట. మేడారానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎవరైనా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. అక్కడ దర్శనమైన భక్తులందరూ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు అనమాట. ఇప్పుడు సాక్షాత్ అమ్మవారు రావడంతో చాలా మంది చూస్తున్నారు. సమ్మక్క తల్లి ముందు భాగం అన్నమాట, సమ్మక్క తల్లి గద్దె అనమాట ఇది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడనే పూజ పునస్కారాలు చేసుకుంటారు. అమ్మవారి ఇంటి లోపలికి వెళ్తే సాక్షాత్ అమ్మవారు పూనడం జరిగిందనమాట ఒక కొత్త మహిళకి. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అమ్మవారి అనుజ్ఞానం ఏ విధంగా ఉంది, అమ్మవారి భక్తి ఏ విధంగా ఉంది ప్రజలపైన అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేసింది అనమాట. చాలా నీట్గా మంచిగా చేసినారు. చాలామంది దర్శనం చేసుకోవచ్చు అనమాట.
ఇది వచ్చేసి సమ్మక్క సమ్మక్క ఉన్నటువంటి వెనక భాగం, పూరి గుడిసెల ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడి నుంచొని sammakka sarakka jalaka baviకి ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం ఉందని చెప్తున్నారు. ఇక్కడ పక్కనే అనుకుంటే పక్కనే కాదంట, ఒక గుట్ట పైన ఉన్నదని చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు. ఇక్కడ చూసుకున్నట్టయితే bayyakapetaలో sammakka sarakka sammakka puttinillu ఏ విధంగా ఉందంటే చూడండి, పూరి గుడిసె పూర్వం ఏ విధంగా ఉందో ఇప్పుడు కూడా అదే విధంగా ఉందన్నమాట. ఇక్కడ సమ్మక్క పుట్టి పెరిగి పెద్ద అయిన ఊరు ఇదే అనమాట. చాలా మంది భక్తులు అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చి చూసిపోతున్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే సమ్మక్క అమ్మవారు పుట్టినిల్లు పూర్తి విధంగా ఉందన్నమాట. చాలా మంది వచ్చి దర్శనం చేసుకొని పోతున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఏ విధంగా నీట్గా కనిపిస్తుందో అదే విధంగా నీట్గా సాక్షాత్ అమ్మవారిని ఇక్కడ ఉన్నటువంటి మహిళల మహిళా మూర్తులు చాలా అలంకరించినారు అనమాట. కొన్ని నిజాలు మీకు ఒళ్ళు గుగురుపుడిచని నిజాలు చెప్పబోతున్నాయి. ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఆవరణలో పన్నెండు అడుగుల నాగుపాము ఉన్నదట. మనకు సాక్షాత్తు కొంచెం కనిపించింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం. ఇప్పుడు సమ్మక్క గుడిలోకి వెళ్ళి చూద్దాం.
కూడా ఇప్పుడే బాట అవుతుంది రోడ్డు చెప్తాను.
అడదాం
అక్కడ ఉన్నది అన్నట్టు వేరే గుట్ట మీద ఉన్నది. గుట్ట మీద ఉన్నది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసినట్టయితే సమ్మక్క పుట్టినటువంటి bayyakapeta గ్రామంలో ఉన్నాం. ఇదే అన్నమాట సమ్మక్క పూర్వం పుట్టి పెరిగిన ఊరు. జీరో నుంచి ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాతకి ఇక్కడనే కదా ఉన్నది.
ఇక్కడ
ఐదు సంవత్సరాల దాకా ఇక్కడనే ఉందన్నట. చూడండి.
ఆమె ఇక్కడ కోరుకున్నది.
దీనికి రాసి ఉండే గాని మొన్న కలర్ వేసిండు, రాయలే.
ఆమె నిలిచినప్పుడు ఇక్కడ తాతలు ముత్తాతలు ఇక్కడ గుడి ఇక్కడ.
ఇగో ఇగో ఇక్కడ రాసి ఉంది తలుపుకు, కానీ అది మళ్ళీ రాస్తారు కానీ కలర్ వేసిండ్రు నిన్న మొన్న.
అదే పూర్వం మనం వెనకడ ఏ విధంగా ఉందో అదే విధంగా అటుకులు మన చూసినట్టయితే ఏ విధంగా మన కొట్టం సేమ్ అలాగే ఉందన్నమాట. సమ్మక్కకు అలాగంటేనే ఇష్టం కాబట్టి ఇక్కడ సమ్మక్క పూర్వం ఏ ఏ ఏ విధమైన వస్తువులు వాడిందో మనం మ్యూజియంలో చూసినట్లయితే మ్యూజియం దగ్గర ఉన్నాయి. ఇప్పుడు కొంత పెట్టెలో దాచినారు. ఇక్కడ చూసినట్టయితే సమ్మక్క వాళ్ళ ఇంట్లో పుట్ట పెరగడం జరిగింది. ఒక పది పన్నెండు అడుగుల నాగుపాము ఈ ఈ యొక్క గుడిసెకు కాపలాగా ఉండేదని చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. మనం చూసుకున్నట్టయితే ఇదనమాట.
గుడి సన్నద్దు గుడి అన్న.
అమ్మా, ఇక్కడ ఏమైనా sammakka sarakka పుట్టినప్పటి నుంచి ఉన్న వస్తువులు గిట్ల ఏమైనా ఉన్నాయా లోపల?
అవి ఉంటాయి కానీ పెట్టెలలో ఉంటాయి.
పేటలలో ఉంటాయి. అక్కడ మ్యూజియంలో చూపెట్టిర్లే కానీ ఇంకేమైనా ఇక్కడ చిన్నగా అప్పుడు.
ఆహా, చూ లోన పోయి అవి తీసుకోపో, వీళ్ళందరూ బయటికి వెళ్ళాను.
ఉంటాయి కానీ
సరే సరే.
అవి ఉండయా నీకు?
అంటే.
దేవుని ఇట్లా బడడా ఇట్లా అడుగుతాంలా, ఆడింట్లో చదువుతాందా? వాళ్ళు వచ్చినా అది అడుగుతాను.
కనిపిస్తుందా కనిపిస్తుందా అంటే.
ఇప్పుడు ఆ ఇల్లు తర్వాత ఇల్లు అది.
ఏమైంది మీ ఇంట్లో నుంచేనా సమ్మక్క అన్నీ తెచ్చేది?
మా ఇంట్లో నుంచే తీసుకొస్తారు.
ఇప్పుడు ఏమైంది మరి? ఏమో వచ్చిందని అంటున్నావుగా, పామో ఏమో వచ్చిందంటున్నావుగా,
ఏమో కనిపించింది మరి ఏదంటే ఇక తెలియదు కాదు, ఏం చేస్తాం మరి. అదేదో అన్నది అప్పుడు ఆకున్నాయి అంతే.
మరి ఉండక వెళ్ళిపోతున్నావు ఏంది?
అదో దాపోదాం అంటే మా ఏరాదు.
ఆహాహా, తీసుకుపోతున్నావా? సరే సరే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి సమ్మక్క పుట్టినటువంటి వాళ్ళ ఊరు bayyakapeta గ్రామంలో ఉందన్నమాట. ఆ సమ్మక్క వంశస్థులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఒక ఆమె ఉన్నది. వాళ్ళ ఇంట్లో ఇట్లా పాము తిరగడం, అదే నాగుంపాము కాపలా ఉంటుందని చెప్పినాం కదా, అదేవిధంగా తిరుగుతుందంట. ఇప్పుడు మన అదృష్టవంతో మనం చూడబోతున్నాం. అదే ఈ ఇల్లు అనమాట. వచ్చేసి ఆ అమ్మని కలిసి ఒకసారి మాట్లాడదాం, ఏ విధంగా ఉందో చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే సమ్మక్క పుట్టిన ఇల్లు అటువంటి bayyakapeta గ్రామంలో వాళ్ళ యొక్క వంశస్థుల గ్రామం ఉంది అనమాట, ఇల్లు ఉందన్నమాట. అదేవిధంగా ఇది ఎట్లా ఉందో పూర్వం మనం ఏ విధంగా వెనకట ఏ విధంగా ఉండేదో సేమ్ అదే విధంగా ఇక్కడ కల్చర్ కానీ వీళ్ళు ఉండే పద్ధతి కానీ ప్రకృతి సంప్రదాయాలకు ప్రసిద్ధిగా వీళ్ళు ఏ విధంగా అడవి బిడ్డలు ఏ విధంగా ఉంటారో సేమ్ అలాగే ఇప్పటికి కూడా అదే సమ్ మెయింటైన్ చేస్తారనమాట. చాలా బాగుంది. చూసినట్టయితే తడకలు కానీ ఆ ఏరియా మొత్తం ఆదివాసీ బిడ్డలు ఏ విధంగా ఉంటారో సేమ్ అదే విధంగా ఉందన్నమాట. శ్రీ ఆదివాసీ వన వన వనదేవతలైనటువంటి సమ్మక్క సారలక్కకి ఏ విధంగా ఇష్టమో అదే విధంగా ఇక్కడ వీళ్ళు ప్రవర్తించడం, అదే విధంగా జీవించడం అనేది చాలా ఆశ్చర్యకరం. ఇప్పుడు చూసినట్టయితే వాళ్ళ ఇల్లు ఒకసారి చూసి మాట్లాడదాం.
తిన్నా అన్నం తినే అటు వచ్చిన అక్కడికి.
ఏం కాదులే, ఎక్కడ ఉంటుందో వెళ్ళిపోతుంది, ఏముంటుంది. దాన్ని మనం ఏమనుకుంటే మనల్ని ఏమన్నారు.
అక్క
ఎందుకు కనిపిస్తుందా?
మరి అప్పుడు అనేది కదా సమ్మవ్వ తల్లి ఈ జాతర వచ్చేదంటే బాగా తిరిగేది.
ఇటురా, నీకు కనబడుతుందా? అదేంటిది?
అగో అగో పోతాంది పోతాంది, ఏ ఇయ్యరు నాకు కనిపించింది అంటే నాకు కనిపించింది అట్లా అనేది.
పుట్ట అది.
ఇప్పుడు ఎక్కువ కనపడుతుంది.
ఏమో అక్కడ పుట్టదు తిన్నట్టు ఎట్లనో కనబడతాను.
అదే
జాతర వచ్చిందంటే అటు ఇటు బాగా.
ఇప్పుడు సమ్మక్క వాళ్ళు జలకాలు ఆడిన బావి ఇవన్నీ ఉన్నాయని చెప్పినారు కదా ఇక్కడ.
ఆ గుట్ట కింద ఉన్నది,
ఇప్పుడు ఆ గుట్ట గుట్ట కిందే ఉన్నదా?
గుట్ట కిందనే ఉన్నది.
అక్కడికి అక్కడ ఏమి ఇట్లా చేయలేరా నీట్గా?
నీట్గా అంటే నీట్గా ఏం లేదు కానీ ఒకేడు మా వాళ్ళు తలస్నానాలు చేసి ఇలా నీళ్ళు ఉంటలేవని ఒక్కరోజు పోయి పూటిగా తీసిండ్లు. పూటిగా తీసిండ్లు బావి ఒక పక్క తీసిండ్లు. పక్క తీస్తే జాలు పడుతుందట, ఇక మళ్ళీ తీయలే. ఆడ ఏటని
ఇప్పటికి ఉన్నాయా బావిలు? ఇప్పటికి ఉన్నాయా?
ఉన్నది.
ఇప్పుడు అక్కడికి పోతారా? పోవచ్చా మీ?
పోతాం, మా శలక దగ్గరనే ఉన్నది.
ఇప్పుడు మాలాంటి వాళ్ళకి చూడడానికి పోవచ్చా?
మీరు పోతారా? మీకు ఎరికేనా?
అదే తెలియదు కదా, చూడడానికి పోతా ప్లేస్ ఉందా అంటున్నా.
పోవాలి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు సమ్మక్క జలకంబాయి దగ్గరికి వెళ్దామనంటే అక్కడ చాలా దూరం ఉందని చెప్తున్నారు. అక్కడ మన వెనక కనిపిస్తున్న గుట్ట పైన ఉందట. అందరూ medaram jatara పోవడం వల్ల అక్కడికి పోయేద్దామంటే చాలా లేట్ అయిపోతుంది, దొరకదు, అడవి దగ్గర ఆగమైపోతామని చెప్తున్నారు. సర్లే ఉద్దేశం ఉంటున్నానని వెళ్తున్నా. ఇది మన sammakka puttinillu bayyakapeta గ్రామం, తాడ్వాయి మండలం, ములుగు జిల్లా.
ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి తీసిన వీడియో కూడా మీరు లైకులు చేస్తలేరు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేడు. Please subscribe మీ. ప్రతి ఒక్కరు వీడియో చూసి లైక్ లైక్ కొట్టిన తర్వాత వీడియో చూడడం మర్చిపోకండి ప్లీజ్. చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నాయి. ఇంకా సమ్మక్క వారసులతో మాట్లాడిన మాటలు వీడియోల రూపంలో మీకు అందరి ముందుకు తీసుకొస్తా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. చాలామంది సపోర్ట్ చేయండి. ఎంతో కష్టపడి సైకిల్ యాత్ర చేస్తే దానికి కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు. Please support me. Thank you. మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you.